ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని మాజీ కేంద్ర మంత్రి, పశ్చిమ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి సుజనా చౌదరి అన్నారు. రానున్న ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావాలని ఆయన పిలుపునిచ్చారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వైకాపా సీనియర్ నేత, కనకదుర్గ అమ్మవారి ఆలయ పాలక మండలి మాజీ చైర్మన్ పైలా సోమినాయుడు ఆ పార్టీకి రాజీనామా చేసి నేడు బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. మాజీ కేంద్ర మంత్రి, పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి ఆయనకు పార్టీ కండువాని కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి మాట్లాడుతూ అభివృద్ధి జరగాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో రాష్ట్రం బాగా అభివృద్ధి చెందిందని చెప్పారు. రాష్ట్రానికి అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు పరిపాలన అవసరం అని అన్నారు. ఉన్నత ఆలోచనలు కలిగినటువంటి పవన్ కళ్యాణ్ నాయకత్వం రాష్ట్రానికి అవసరం అని చెప్పారు. సంక్షేమ అభివృద్ధి జరగాలంటే కూటమితోనే సాధ్యమవుతుందని అన్నారు. అనంతరం పైలా సోమినాయుడు మాట్లాడుతూ భారతదేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేస్తున్న సంక్షేమ అభివృద్ధిని చూసి భారతీయ జనతా పార్టీలోకి రావడం జరిగిందని చెప్పారు. ప్రస్తుత అధికార పార్టీ విధి విధానాలు నచ్చకపోవడంతో పార్టీని వీడినట్లు తెలిపారు. రాష్ట్రంలో జరుగుతున్న విపత్కర పరిణామాలతో ఇటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఇక పశ్చిమ నియోజకవర్గంలో ఎంతో అనుభవం ఉన్న నాయకుడు సుజనా చౌదరి ఎమ్మెల్యే అభ్యర్థిగా రావడం శుభ పరిణామం అని పేర్కొన్నారు. పశ్చిమ నియోజకవర్గం అంతా ఎక్కువగా కొండ ప్రాంతమని, అటువంటి కొండ ప్రాంతాన్ని సైతం అభివృద్ధి చేయగలిగిన వ్యక్తి సుజనా చౌదరి అని కొనియాడారు. మాజీ కేంద్ర మంత్రి, ఎంతో కాలం రాజ్యసభ సభ్యులుగా పనిచేసిన సుజనా చౌదరి పశ్చిమ నియోజకవర్గం చాలా సంతోషంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వంతోనే రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధి కలుగుతుందని ఆయన పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావాలని ఆయన ఆకాంక్షించారు.
ముస్లిం సోదరులకి రంజాన్ సందర్భంగా శుభాకాంక్షలు చెబుతూ మా భారతీయ జనతా పార్టీలోకి సుదీర్ఘమైన అనుభవం ఉన్న పైలా సోమనాయుడు గారు, వాళ్ళ కుటుంబం మొత్తం, తమ్ముడు, పిల్లలు, అల్లుడు, సహచరులందరూ, కుటుంబం అంటే సొంత కుటుంబం అంటే అందరూ, ఆయన పరివార్ మొత్తం, ఆయన ఫాలోయర్స్ అందరూ కూడా కలిసి వచ్చి ఆ ఉన్న ప్రాంతీయ పార్టీలో ఇక భవిష్యత్తు లేదు అని నిర్ధారణ చేసుకొని, అంటే సొంత పదవుల కోసం రాలేదు ఆయన. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతదేశం ఎలా అభివృద్ధి చెందుతుందని అనే విషయం చూసి రాజకీయాల్లో భవిష్యత్తు ఉంటే భారతీయ జనతా పార్టీలో ఉంటుంది. తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్తో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షత అన్నీ కూడా ఆయనకు తెలిసి ఆ అనుభవంతో ఆయన డెసిషన్ తీసుకొని చేరారు. ఆయన ఫాలోయర్స్ కూడా చాలామంది చాలా ఉత్సాహంగా అందరూ కూడా మనస్ఫూర్తిగా ఏదో కొత్త పార్టీలో చేరుతున్నామని ఏమీ లేకుండా చాలా మనస్ఫూర్తిగా చేరారు. ఇది కేవలం పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి చేయటానికి ఉపయోగపడే దిశగా ఉండాలి అనే ఉద్దేశంతో ఒక్కదాంతోనే ఆయన భారతీయ జనతా పార్టీలో చేరింది.
నన్ను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ మద్దతుతో నేను ఇక్కడ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ కుల ప్రాతిపదిక మీద కానీ మత ప్రాతిపదిక మీద కానీ ఇక్కడ రాజకీయాలు చేయలేరు, చేయలేరు, చేయలేరు. ఎందుకంటే భారతదేశంలో ఉన్న కులాలు, మతాలు, సంస్కృతులు అన్నీ ఉన్నాయి ఇక్కడ.
మాజీ మంత్రివర్యులు, సుదీర్ఘకాలం పార్లమెంటు రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి గౌరవనీయులు సుజనా చౌదరి గారి యొక్క ఆహ్వానం మేరకు భారతదేశానికి మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి, సంక్షేమం, అలాగే రాబోయేటువంటి కాలం నాటికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన రాష్ట్రానికి కావాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రభుత్వం విధి విధానాలు నచ్చక మరి దేనికి కూడా పొంతన లేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం నడుస్తుందని చెప్పనేటువంటి దానికి పూర్తిగా నేను విసిగి చెంది నా రాజకీయ అనుభవాన్ని పూర్తిగా మరి అన్ని రకాలుగా కూడా ఆలోచన చేసి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కంటే కూడా మూడోసారి కూడా మరి మోడీ గారు ఈ దేశంలో ప్రధానమంత్రి అవడం ఖాయం. అలాగే ప్రజల యొక్క అందరూ ఆలోచన ఈ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ, అలాగే తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి జనసేన, మూడు పార్టీల యొక్క కూటమి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ విజయ దుందుభి మోగిస్తుందని చెప్పినటువంటి యొక్క ప్రజావాక్య కూడా మేమందరం పరిగణలో తీసుకొని ప్రత్యేకించి పశ్చిమ నియోజకవర్గానికి ఒక కేంద్రంలో మంత్రి చేసినటువంటి ఆ స్థాయి నాయకులుగా మరీనాడు మోడీ గారి యొక్క ఆశీస్సులతో సుజనా చౌదరి గారు పశ్చిమ నియోజకవర్గానికి అభ్యర్థిగా రావటం కూడా మరి భారతీయ జనతా పార్టీలో రావాలని చెప్పినటువంటి నా ఆలోచన కూడా పూర్తిగా బలపడింది.